నువ్వుల ఆవకాయ చేసా. ఒక 5 కప్పులు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు నువ్వుల పొడి, అరకప్పు ఆవు పొడి, ఒక స్పూన్ మెంతి పొడి, ఒక కొంచెము వెల్లుల్లిపాయలు దంచినవి కొన్ని, పచ్చి వెల్లుల్లిపాయలు కొన్ని, ఆయిల్ ఒక కప్పు అన్నీ వేసి కలుపుకొని పెట్టుకున్న ఉప్పు. నువ్వుల ఆవకాయ రెడీ. మామిడికాయ పచ్చడి చేస్తాం చిన్న ముక్కలతో. 5 కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం. ఒక కప్పు ఆవు పొడి, ఒక హాఫ్ కప్పు నువ్వుల పొడి, మెంతులు పొడి ఒక స్పూను, కొంచెం 1 స్పూన్ జీలకర్ర పొడి, ఒక కప్పు ఉప్పు అన్నీ వేసి కలిపి పెట్టుకున్న ఆయిల్. ఇది బాగా రెడీ అయింది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇది ఒక బాటిల్లో పెట్టుకుంటాం. ఆవకాయ పచ్చడి రెడీ.